నీకు కొండ విశ్వేశ్వరరెడ్డి
ఆయన కూడా తెలుసు మాకు.
ఆ, గెలుస్తారా?
అన్నీ గెలుస్తాడు, పక్కా వస్తుంది, గ్యారంటీ.
పక్కా గెలుస్తారానే కొండ విశ్వేశ్వరరెడ్డి?
గ్యారంటీ గ్యారంటీ వస్తుంది.
అంతేనా?
పక్కా.
ఆ.
గ్యారంటీ పక్కనే అన్న అంటే ఇక కథం.
ఉరి అమ్మ, నువ్వు అన్నం అంటే అందరు గ్యారెంటా?
పక్కా అది, పక్కా అది.
తిరుగులేదా?
తిరుగు లేకుండా ఇక నే
గెలుస్తాడా కొండ విశ్వేశ్వరరెడ్డి బీజేపీ అభ్యర్థి?
పక్కా తెలుసా, గెలుస్తాడని చెప్తున్నా కదా.
అదేనా?
ఆ.
నువ్వు చెప్తే తిరుగుండదా ఇక?
తిరుగుండదు ఇక అది.
ఆ.
పక్క గెలుస్తా అనుకో ఇక.
రాసుకోవచ్చు అంటావా?
ఆ. నువ్వు చూ నువ్వు నువ్వు చూస్తుండే ఇక.
వెళ్తానా మరి మేము ఇక? ఆ? నేను చూడాల్సిందంటావా పోలింగ్ తర్వాత?
ఆ, దా. ఆ, అంతే, నీకు పక్కా గెలుస్తా.
ఆ. అంతేనా?
ఉమ్.
ఓకే, నువ్వు చెప్పిన జరిగినాయా ఇంతకుముందు?
ఆ, జరిగినాయి కూడా.
అన్ని జరిగినాయా?
అన్నీ జరిగినాయి, అన్నీ వచ్చినాయి అన్నీ.
ఈసారి మాత్రం చేవెళ్ళలో మాత్రం బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరుడు గెలుతున్నాడు అంటున్నావు, అంతేనా?
ఆయన పక్కా గెలుస్తాడు.
ఆ, నువ్వు చెప్తే జరుగుతుంది ఏదైనా సరే.
ఆ, జరుగుతుంది.
ఎందుకని నీకు ఏమైనా మహిమల శక్తులు ఏమైనా ఉన్నాయా?
నా తాన మాయలు మహిమలు, నేను దేవుని కాను, భక్తుని కాను.
మరి ఎట్లా చెప్తున్నావు అంత గ్యారంటీ ఎట్లా చెప్తున్నావు నువ్వు?
ఆ, నేను అన్నయ్య అయినా కాబట్టి చెప్తున్నా.
ఆహా, అయినా నువ్వు అన్నీ అయినా అడిగి చెప్తున్నావా?
ఆ, గట్లా అని.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చెప్పినావు నువ్వే నువ్వే చెప్పింది.
ఆ, నేను చెప్పింది అయింది, అదే అయ్యిండు.
ఓకే, అయ్యిండు. ఇప్పుడు ఈయన కొండ విశ్వేశ్వరరెడ్డి ఎంపీ గెలుస్తారంటావు నువ్వు.
ఉమ్. ఆయన గెలుస్తాడు, ఈ పెద్ద ఓట్లు కదా.
ఆ, పెద్ద ఓట్లు ఇవి.
ఆయన ఆ, పక్కా గెలుస్తాడు చూడు.
ఇది ఈ పెద్ద మనిషి చెప్తాడు, నేను చెప్పిన మొత్తం జరిగినాయి.
ఆ.